శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి. ఈ పదిహేను సంవత్సరాలు ఆయన ఆత్మాహుతి చేసుకొని మంటలకు ఆహుతై నీకేం కావాలన్నప్పుడు అమ్మాయి అనలేదు, జై తెలంగాణ, నాకు స్వరాష్ట్రం కావాలని మృత్యు ముంగిలా ఉండి కూడా జై తెలంగాణ నినాదం ఇచ్చినటువంటి శ్రీకాంతాచారికి ఈ సందర్భంగా మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి జోహార్లు అర్పిస్తున్నాము. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వాన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఉద్యమం సాగుతుంది. ఇవాళ ఏదైతే శ్రీకాంతాచారి ఏదైతే కలలు కన్నాడో, నీళ్లు నిధులు నియామకాలు కావాలి అని చెప్పి శ్రీకాంతాచారి కలలు కంటూ అమరుడయ్యిండో ఆ కలలు అట్లానే ఉన్నవి. ఈరోజు ఈ నీళ్లు నిధులు నియామకాలకు సంబంధించి ప్రభుత్వాలు పదేండ్ల ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వమైనా వాటిని అమలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఇవాళ ఉద్యమకారులు నిన్న మొన్న కరీంనగర్ నుంచి వేములవాడకు పాదయాత్ర జరిపినాం. ఆ పాదయాత్రలో మేము ఈ తెలంగాణ ప్రజలకు మీరేదైతే తెలంగాణ ఉద్యమకారులకు హామీలు ఇచ్చిండ్రో, మరి గౌరవనీయులైన రేవంత్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజాల స్థలము, మరి అట్లనే ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఉద్యమకారులందరికీ ఇవ్వాలని చెప్పి ఉద్యమకారుల ఫోరము ప్రభుత్వానికి అనేక వినతుల ద్వారా మొన్న పాదయాత్ర ద్వారా రేపు ఇరవై ఒకటో తేదీన కళాకారులతోటి హైదరాబాద్లో కళాకారుల సదస్సు డిసెంబర్ ఇరవై ఒకటిన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన విజ్ఞాన కేంద్రంలో జరగబోతున్నది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వము ఈ హామీ ఇచ్చినటువంటి వాటితో పాటు ప్రధానమైనటువంటి డిమాండ్ ఉద్యమకారుల ఫోరాన్ని ప్రధానమైనటువంటి విన్నపం ఏమిటి అంటే, ఉద్యమకారుల గుర్తింపుకు ఒక కమిటీ వేయండి, కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించండి, ఉద్యమకారుల హక్కులను గౌరవించి ఉద్యమకారులను గౌరవించడం ద్వారా ఉద్యమకారులకు హైదరాబాద్లో బిల్డింగ్ కట్టాలి. మేము వలిగొండలో కూడా ఉద్యమకారులకు ఒక బిల్డింగ్కు స్థలం ఇవ్వాలని, అట్లానే ఉద్యమకారుల స్తూప నిర్మాణానికి మాకు స్థలం కేటాయించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా పదిహేను సంవత్సరాల అమరత్వం ఇవాళ మరింత తెలంగాణ ఉద్యమకారులకు బాధ్యత పెంచింది. శ్రీకాంతాచారి అమరత్వం ఇవాళ వాళ్ళ కుటుంబానికి ఏ ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం గత ప్రభుత్వం అయితే శ్రీకాంతాచారి కుటుంబాన్ని విస్మరించింది. మరి ఆ విస్మరణ గురి కాకుండా శ్రీకాంతాచారి కుటుంబానికి సరైనటువంటి గౌరవం ఇచ్చి ఆదుకోవాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.